Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి అలాగే షేర్ కూడా చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. Devil of romance part 21. రే నువ్వు ముయ్యి బే, అసలే దానికి ఉన్న తిక్క చాలా ఎక్కువ, ముఖ్యంగా నా విషయంలో ఇంకా ఎక్కువ. ఆల్రెడీ నిన్న మార్నింగ్ నాకు చుక్కలు చూపించింది అది అని జనని తను కొరకడం గుర్తు వచ్చి గుండెల మీద రుద్దుకుంటూ ఇప్పుడు నన్ను చంపేస్తుంది రాక్షసి అని అనుకున్నాడు జై మనసులో. వినయ్ జై షర్ట్ పైకి ఉన్న 2 బటన్స్ ఓపెన్లో ఉండటం చూసి అలా తొంగి చూడగా తన హార్ట్పై ఎవరో కొరికిన గుర్తులు కనిపించేసరికి, రామ్ ఇది చూడరా, అక్కడ ఎవరో కొరికినట్టు గుర్తులు ఉన్నాయి అని అంటూ గట్టిగా అరిచి చెప్పాడు. అంతే, అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వీళ్ళ వైపే చూశారు. జై కూడా కంగారుగా 2 బటన్స్ని పెట్టేశాడు. ఆ తరువాత వీళ్ళు ఇంకా మోసేస్తారు అని అర్థమై, నోరు ముయ్యండి, ఇంకా క్లాస్కి టైం అవుతుంది, వెళ్దాం పదండి అని చెప్పి క్లాస్కు వెళ్ళారు. ఆఫ్టర్నూన్ దాకా క్లాసెస్ అన్నీ అయిపోయాయి. ఇప్పుడు క్యాంటీన్కి వెళ్ళారు అందరూ. రామ్ ఇంకా వినయ్ ఇంకా జై ఇంకా తన తొట్టి గ్యాంగ్ అంతా క్యాంటీన్లోనే కూర్చొని ఉన్నారు. కానీ ఇక్కడ జనని నేహ చాలా పద్ధతిగా చాలా ఇన్నోసెంట్గా వచ్చి వాళ్ళకు కావాల్సిన ఫుడ్ అంతా తెచ్చుకొని తింటూ ఉన్నారు. ఇద్దరూ ఇద్దరే, ఎందుకంటే వాళ్ళు బయట జంక్ ఫుడ్ బాగా తింటారు. అందుకోసమే మార్నింగ్ లక్ష్మి గారు వాళ్ళ కోసం క్యారేజ్ ప్రిపేర్ చేసినా కూడా తీసుకోకుండా నేహ జనని చెయ్యి పట్టుకొని లాక్కొని వచ్చేసింది. వీళ్ళిద్దరికీ మంచి ఫుడ్ అంటే అస్సలు తినే రకాలు కాదు ఇద్దరు. మన జనని పాప కూడా ఊర్లో పెరిగినా ఇప్పుడు పల్లెటూర్లలో కూడా కొంచెం జంక్ ఫుడ్ అనేది దొరుకుతుంది కదా, అలా తను కూడా ఆ స్పైసీ ఫుడ్కి ఎక్కువగానే ఓటేస్తుంది మన పాప. దాంతోనే క్యాంటీన్లో తింటామని చెప్పి కాలేజీకి వచ్చిన తర్వాత మంచిగా నూడిల్స్ విత్ పిజ్జా 2 ఆర్డర్ పెట్టుకొని తింటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ జై ఇంకా రామ్ ఇద్దరూ వాళ్ళని గమనిస్తున్నారు. రామ్ జై చెవిలో, వాళ్ళు ఇంట్లో ఫుడ్ తినమంటే తినే రకాలు కాదు, కానీ బయట ఈ చెత్తంతా తింటున్నారు చూడు, ఈరోజు లక్ష్మీ ఆంటీకి ఖచ్చితంగా చెప్తే కానీ వీళ్లకు క్లాస్ పీకితే అప్పుడు కానీ మారరు అని అన్నాడు రామ్ జై చెవిలో.
జై మాత్రం జనని వైపు చూస్తూ ఉన్నాడు. ఆమె కళ్ళు కొత్త ప్రపంచాన్ని చూస్తూ ఉండడంతో ప్రతి ఒక్కటి ఆమెకు ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న అమ్మాయిలంతా బాగా డబ్బున్న వాళ్ళు పిల్లలు కావడంతో వాళ్ళు వేసుకున్న బట్టలు కూడా చాలా పొట్టి పొట్టివి అలా వేసుకొని ఉండటం ఆమె వాళ్ళను చూసి ఎంత డబ్బుంటే మాత్రం ఇలా బట్టలు కూడా ఇంత దారుణంగా వేసుకుంటారా అని మనసులో అనుకుంది. ఒకసారి ఎందుకో జైని చూడాలి అనిపించి అటువైపు చూసింది. అతడి చూపు కూడా ఆమె పైనే ఉంది. కానీ అతడి కళ్ళల్లో ఉన్నట్టుండి కోపం స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఆమె మీద కోపం కాదది, అక్కడున్న అబ్బాయిలంతా తనకి లైన్ వేయడంతో మన బాబుకు జలసి పీక్స్కు వెళ్ళి కోపంగా చూశాడు. అది మన పాపకి, జనని పాపకు మ్యాటర్ అర్థమై చిన్నగా నవ్వుకుంది. నా డెవిల్ మొగుడు వీడికి డెవిల్ మోడ్ ఆన్ అయినట్టుంది అని నవ్వుకుంది. ఇక మన జనని పాపకు వాళ్ళు తెచ్చుకున్న ఫుడ్ అయిపోగానే తనకు అది జంక్ ఫుడ్ కావడం వల్ల కొంచెం స్పైసీగా ఉండడం వల్ల కొంచెం కడుపులో మంటగా ఉన్న ఫీలింగ్ కలిగింది. తనకు జ్యూస్ తాగాలి అనిపించింది. కానీ అక్కడ క్యాంటీన్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాలి అంటే తనకు ఎందుకో ఒకలా అనిపిస్తుంటే, ఎందుకంటే ఇందాక వీళ్ళు వచ్చినప్పుడు అక్కడ ఎవరూ పెద్దగా లేరు. కానీ ఇప్పుడు సీనియర్స్ కానీ జూనియర్స్ కానీ అందరూ అక్కడే ఉండడంతో కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యింది. నేహ మాత్రం అదేమీ పట్టించుకోకుండా ఫుల్లుగా తినేసింది. ఆ తర్వాత హ్యాండ్ వాష్ అయ్యాక ఆలోచించుకుంటూ ఇక క్లాస్కి వెళ్ళిపోదాం అని అనుకున్న టైంలో ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, ఒక అబ్బాయి వచ్చి జనని అని పిలిచాడు. జనని ఎవరా అని ఆ అబ్బాయి వైపు చూడగా కొత్తగా అనిపిస్తూ ఉంటే మీరు అని అడిగింది జనని. దానికి ఆ అబ్బాయి స్మైలింగ్ ఫేస్తో, జనని నువ్వు నన్ను పొద్దున్నే చూసావు కదా, అయినా గుర్తుపట్టి ఉండవులే, వాళ్ళ బ్యాచ్లో నేను ఒకడినే అని అన్నాడు ఆ అబ్బాయి. దానికి జనని హో అవునా, మీరు కూడా నాకు సీనియరా అని కొంచెం నెమ్మదిగా అడిగింది. ఆ అబ్బాయి అవును నేను నీకు సీనియర్నే, అలాగే నేను నీకు అన్నయ్యను కూడా అని అంటూ తన చెయ్యిని ముందుకు చాపాడు. ఇదిగో అంటూ అతడి చేతిలో ఉన్న జ్యూస్ తీసుకో అని అంటూ తనకు మరియు నేహాకి 2 జ్యూస్ బాటిల్స్ని ఇచ్చాడు. కానీ జనని వాటి వైపు చూసి కొంచెం ఇబ్బందిగా మొహం పెట్టి అయ్యో సీనియర్ మాకు అది అని కొంచెం ఇబ్బందిగా చెప్పింది. ఆమె చెప్పడానికి ఇబ్బంది పడుతుంది అని అర్థమై అతడు ఏం పర్లేదు, నేను నీకు అన్నయ్యనే కదా, తీసుకో అని అన్నాడు జననితో. జనని ఆశ్చర్యంగా ఇతడు ఎవరు వచ్చాడు, ఇది తీసుకో అంటూ బాటిల్స్ ఇచ్చి తీసుకోమన్నాడు. ఇతన్ని ఎలా నమ్మాలి అని అనుకుంటూ ఉంది జనని. జనని వద్దు అన్నట్టు చెయ్యి చూపించగా కొంచెం అతను బెండ్ అయ్యి తీసుకోరా, నేను నీకు అన్నయ్యనే అవుతాను, అక్కడున్నాడు చూడు నా బావగాడు, వాడు వెధవ పెళ్లి చేసుకొని చెప్పను కూడా లేదు, బెస్ట్ ఫ్రెండ్ అని కూడా చూడకుండా ఆలోచించలేదు అని అన్నాడు. జనని అయోమయంగా ఫ్రెండా అని అంటూ ఎంతకీ మీరు అని అడిగింది. అతడు నా పేరు నవీన్ జనని అంటూ జై కూర్చొని ఉన్న వైపు చూపించాడు. జనని అటువైపు చూడగా అక్కడ ఉన్న జై కళ్ళతోనే సైగ చేశాడు తీసుకోమన్నట్టు. జై పంపించాడు అని అర్థమైన జనని అర్థమవ్వడంతో అప్పటిదాకా కొంచెం బిడియంగా ఉన్న మొహంలో చిన్న చిరునవ్వుతో నవీన్ చేతిలో ఉన్న ఆ రెండు జ్యూస్ బాటిల్స్ని తీసుకుంది. ఆ తరువాత జననికి తనకు ఒకటి, నేహాకు ఒకటి ఇచ్చింది. ఆ తర్వాత జనని thanks అన్నయ్య అంది. It's okay చెల్లమ్మ, నీకు ఇప్పటి నుంచి ఏం కావాలన్నా నేనున్నాను, ఏ ప్రాబ్లం వచ్చినా ఈ అన్నయ్యకు చెప్పు సరేనా అని అన్నాడు చిన్న చిరునవ్వుతో. ఆ తర్వాత జనని నువ్వు మనసులో వాడే వచ్చి ఇవ్వచ్చు కదా అని అనుకోవచ్చురా, కానీ వాడు కాలేజీకి టాపర్, వాడు నీ దగ్గరికి వస్తే అదొక పెద్ద న్యూసెన్స్ చేస్తారు వీళ్ళంతా, అందుకే నన్ను పంపించాడు. పైగా నువ్వు వాడు ఈ విషయాన్ని ఎవరికీ తెలియకుండా ఉంచాలి అనుకున్నారంట కదా మీరిద్దరూ, అందుకే నేను ఇస్తే ఎవరికీ అనుమానం రాదు, అందుకే నేను ఇచ్చాను అని చిరునవ్వుతో చెప్పాడు నవీన్. జనని కూడా చిన్న స్మైల్తో నవ్వుతూ సరే అని తల ఊపింది. నవీన్ కూడా సరేరా ఇంకా నువ్వు తాగు, నేను ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు నవీన్. ఆ తర్వాత జనని మనసులోనే అక్కడే దూరంగా కూర్చొని ఉన్న జై వైపు చూసి ఏమీ పట్టించుకోనట్టే ఉంటావు కదా, కానీ నా ప్రతి ఒక్క నీడ్ని తీరుస్తావు అని ముద్దొస్తున్న తన మొగుడిని చూసి దూరం నుంచి మనసులో నాకు నిన్ను హగ్ చేసుకోవాలని ఉంది బావా, కానీ ఇది కాలేజ్ తీరదేమో అని అనుకుంటూ అది కాలేజ్ కావడం వల్ల ఇలా కలలు కనడం తప్పు అని అర్థమై అక్కడి నుంచి నేహా చెయ్యి పట్టుకొని వెళ్ళిపోయింది క్లాస్ రూమ్కి. కానీ తనకి ఫుల్గా తినడం వల్ల నిద్ర వస్తున్న ఫీలింగ్ కలగడంతో వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని వస్తానని చెప్పి ఇంకో కాలేజ్ లెక్చరర్స్ రాకపోవడంతో బయటికి వచ్చి వాష్రూమ్ వైపు వెళ్ళింది. వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని వస్తుంటే ఎవరో సడన్గా ఒక రూమ్లోకి లాగేశారు. ఒక్క క్షణం భయపడిపోయింది. కానీ ఆ టచ్ ఎవరిదో అర్థమై బావా అని అంది. దాంతో అప్పుడు డోర్ లాక్ చేస్తున్న జై జీవితాంతం ఆ పిలుపు వింటూ బ్రతికేస్తానే అని అంటూ ఆమెను హగ్ చేసుకున్నాడు. జననికి ఒక్క క్షణం మైండ్ పని చేయక బావా ఇది కాలేజ్ అంది. ఒసే మొద్దు మొహమా, అప్పుడప్పుడు ఇలాంటివి చెయ్యాలే, కాలేజీలో రొమాన్స్ తప్పేమీ కాదు బంగారం, అయినా మనమేమీ ఇక్కడ తప్పు చేయడం లేదు కదా, జస్ట్ హగ్ అండ్ కిస్సే కదా అని అంటూ మాట్లాడుతున్నాడు. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. అలాగే మన స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి తప్పకుండా. చాలామంది వినేసి వెళ్ళిపోతున్నారు సబ్స్క్రైబ్ కూడా చేసుకోకుండా. అండ్ బాయ్ అండి, నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. Bye bye.